Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. Jawahar Navodaya Vidyalaya notification twenty twenty six apply date త్వరలో ముగియనుంది. నవోదయలో సీట్ సాధించిన విద్యార్థి ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా జిల్లాకు ఒకటే ఉండడం జరుగుతుంది. అత్యధిక మార్కులు ఉండడం వెయిటేజ్లో అందులో చదివిన వారికి స్పోర్ట్స్, ఎడ్యుకేషన్, సిబిఎస్ఈ సిలబస్తో ధీటుగా అన్ని విధాలుగా ఉంటుంది. కావున అదే లక్ష్యంగా చదవడం జరుగుతుంది. అది డిసెంబర్లో ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. జవహర్ నవోదయ విద్యాలయకు సంబంధించిన బుక్స్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. జవహర్ నవోదయ విద్యాలయ సాల్వ్డ్ పేపర్స్ ఆరో తరగతికి సంబంధించినవి. Jawahar Navodaya Vidyalaya entrance exam twenty practice sets ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సైనిక్ స్కూల్స్ సంబంధించి టెన్ సాల్వ్డ్ పేపర్స్ ఈ విధంగా బుక్స్ ఇవ్వడం జరిగింది. ఈ బుక్ ట్వంటీ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు మార్కులు వచ్చి ఎక్కువ మార్కులు వచ్చి విజయం సాధించడంకి అవకాశం ఉంటుంది. Trended syllabus, odd man out, figure matching, pattern completion, figure series completion, analogy, geometrical figures completion, mirror image, punched hole pattern, space visualization, embedded figures. నలభై క్వశ్చన్లుకి రెండు వేల ఇరవై ఐదులో నలభై క్వశ్చన్లు రావడం జరిగింది. ప్రతిసారి నలభై టా రావడం జరిగింది. ఒక్కొక్క దాని నుంచి నాలుగు క్వశ్చన్లు చొప్పున పది టాపిక్స్, నలభై క్వశ్చన్స్. అర్థమెటిక్ టెస్ట్ ఉండడం జరుగుతుంది. Number and numeric system, four fundamental operations on whole numbers, fraction numbers and fundamental operations, factors of multiple including their properties, L C M and H C F of numbers, decimal and fundamental operations on them, square roots and cube roots and measurements, approximate of expressions, simplification of numerical expressions, average, percentage and its applications, profit, loss and discount, simple interest, ratio, proportion, speed, distance, time, type of angles and its simple properties, area, perimeter, volume, pattern, data interpretation, twenty marks. తర్వాత language test English twenty marks. మొత్తం ఎనభై మార్కులకు ఎగ్జామ్ జరుగుతుంది. అందులో మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి ట్వంటీ మార్క్స్, ఇంగ్లీష్ నుంచి twenty marks and general mental ability, అది చదువుతో సంబంధం లేకుండా నాలెడ్జ్ పవర్ టెస్ట్ చేయడానికి నలభై మార్కులు చొప్పున ఉండడం జరుగుతుంది. ఈ మెంటల్ ఎబిలిటీ టెస్ట్లో అయితే ఎవరైతే అత్యధిక మార్కులు తీసుకు చేసుకురావడం జరుగుతుందో ఈ విధంగా పేపర్ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ సంబంధించిన ప్రీవియస్ పేపర్ ఇది.
ప్యాటర్న్ ఒక్కొక్క ప్యాటర్న్ నాలుగు క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి టాపిక్ విన నలభై క్వశ్చన్లుతో ఉండడం జరుగుతుంది. తర్వాత పార్ట్ ఎయిట్, ఇందులో సీట్ సాధించినట్టయితే మనకు కార్పొరేట్ స్థాయిలో విద్యా అవకాశాలు ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు ప్రాబ్లం లేకుండా అత్యధిక మార్కు విజయం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరికి ప్రిపేర్ అయ్యి విజయం సాధించాలని. ఇందులో ఉన్న కండిషన్ ఏంటంటే మనకు రూరల్ ఏరియా పిల్లలకి అత్యధిక వేటేజ్ ఇవ్వడం జరుగుతుంది. అర్బన్ ఏరియాస్ కంటే రూరల్ ఏరియాస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. కావున అర్బన్ ఏరియాస్ వారికి విద్యా అవకాశాలను మెరుగుపరచడం కోసం అర్బన్ ఏరియాస్ ఉన్న వారికి విద్యా సౌకర్యాలు దొరకాయి. కావున ఆ విద్యా సౌకర్యాలు దొరకడం కలిగించాలన్న ఉద్దేశంతోనే వారికి రిజర్వేషన్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ప్రాక్టీస్ సెట్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ఎక్కువ మార్కులు సాధించి మనం విజయం సాధించగలం. ఇవి మన ఈ బుక్స్ మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు లభ్యమగును. Thank you very much. Please subscribe our channel. Thank you very much.